BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరులో నటి నిధి అగర్వాల్ హల్చల్, కాశీం ఫ్యాషన్స్ ప్రారంభోత్సవం చేసిన నటి నిధి అగర్వాల్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక శివ సర్కిల్లో కాశీం ఫ్యాషన్స్ అధినేత ఓం నమః శివాయ, కుమారుడు సాయి, తమ్ముళ్ళు కేదారి, శివప్రసాద్ అన్న ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన కాశీం ఫ్యాషన్స్ను ముఖ్య అతిథులుగా నటి నిధి అగర్వాల్ విచ్చేసి గురువారం ప్రారంభోత్సవం చేశారు. కాశీం ఫ్యాషన్స్లోని నూతన డిజైన్లతో తయారైన చీరలను పరిచయం చేసి అనంతరం అభిమానులతో సందడి చేస్తూ డాన్సులతో అభిమానులను ఉత్తేజపరిచింది. అభిమానులను హల్చల్ చేస్తూ సెల్ఫీలు ఇచ్చింది. ఈ సందర్భంగా మీడియాతో నటి నిధి అగర్వాల్, కాసం ఫ్యాషన్స్ అధినేత ఓం నమః శివాయలు మీడియాతో మాట్లాడుతూ 1948లో మా తండ్రి ఏర్పాటు చేసిన కాశీం ఫ్యాషన్స్ను రజకర్లు వచ్చినప్పుడు ఆంధ్రాలో బందర్లో దాక్కున్నాడని, మళ్ళీ 1951లో ప్రారంభించి 1986లో నాన్న చూస్తున్నాడని, 1986 తర్వాత కాశీం ఫ్యాషన్స్ అధినేత ఓం నమః శివాయ, కుమారుడు సాయి, తమ్ముళ్ళు కేదారి, శివప్రసాద్ అన్న ఆధ్వర్యంలో అందరం కలిసి ఈ స్థాయికి ఎదిగామని తెలిపారు. అలాగే పెద్ద పెద్ద నగరాల్లోని ఫ్యాషన్స్లో దొరికే ప్రతి ఐటెం మన కాశీం ఫ్యాషన్స్లో సరసమైన ధరలకు దొరుకుతాయని, అనేక డిజైన్లతో 1000 రూపాయల నుండి 50,000 రూపాయల వరకు చీరలు ఉంటాయని, కనుక ఎక్కడో పెద్ద పెద్ద నగరాలకు పోవాల్సిన అవసరం లేదని, ఎమ్మిగనూరులో మన కాశీం ఫ్యాషన్స్లోని లభిస్తాయని, కనుక ఎమ్మిగనూరు పరిసర ప్రాంత ప్రజలు ఉపయోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
సాయన కొద్దిగా ముందుకు రండి.
చెల్లి.
వెనకకు రానా, వెనకకు రానా. ఏం క్లోజ్ ఆపు, కొద్దిగా వెనకకు తీసుకో.
డైలాగ్ చెప్తాడంట ప్రభాస్ గారు, డైలాగ్ చెప్తాడంట. మైక్ వాళ్ళకి మాత్రమే ఇవ్వండి.
మీకు నచ్చితేనే.
Okay, done.
బాబులకే బాబు, కళ్యాణ్ బాబు, వాణిది బాబా.
సెల్ఫీ వస్తుంది.
ఒక్కరు కూడా కదలలేదండి ఇక్కడ నుంచి ఇంత వేడిలో కూడా. స్పెషల్
స్వాగతం పలుకుతూ చాలా అద్భుతంగా
అయితే ఎంత అదృష్టం చేసిందో ఈ రోజు ఇలాంటి డాన్స్, ఇలాంటి అద్భుతమైన సిచ్యువేషన్. ఇక్కడ రావాలి, షాపింగ్ చేయాలి. Okay, love you.
First time Yemmiganur వచ్చాను, ఫస్ట్ టైం నాకు ఇక్కడ. అండ్ ఆడియన్స్ అండ్ రిసెప్షన్ చాలా మంచిగా ఉంది. మీరందరూ కూడా చాలా స్వీట్గా ఉన్నారు. So feeling very happy to be here. And Kasam Fashions 21st store ఇది, just within 4 years. So congratulating them and wishing them 500,000 more stores very soon. And ఇక్కడ I think 150 మందికి అన్ఎడ్యుకేటెడ్ పీపుల్కి ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తున్నారు. కలెక్షన్స్ ఇక్కడ చాలా బాగుంటుంది, ఆఫర్స్, డిజైన్స్ అన్నీ చాలా బాగుంది. సో ఖచ్చితంగా ఇక్కడ రావాలి అండ్ షాపింగ్ చేయాలి. నాకు ఈ అదృష్టం వచ్చింది to act with Pawan Kalyan sir, and life long it's a very special thing for me, and very very happy that I was a part of Hari Hara Veeramallu with Pawan. Second store కసంలో. So very very happy. And ఇక్కడ అంబియన్స్, కలెక్షన్స్ అన్నీ బాగుంది. So it's always nice to come and open a store for Kasam Fashion. But నేను తెలుగు యాక్ట్రెస్, సో నాకు తెలుగు ఇండస్ట్రీ, తెలుగు ఫిల్మ్స్ చేయడానికి చాలా చాలా ఇష్టం. My first option is Telugu cinema. నేను హైదరాబాద్లో పుట్టాను because my mother is from Hyderabad, but I grew up in Bengaluru. So ఇప్పుడు నాకు తెలియదు ఏంటి.
1948లో అప్పుడు రజాకార్ల మూమెంట్ వచ్చినప్పుడు మా నాన్నగారు పోయి ఆంధ్రాలో బందర్లో జాక్కున్నాడు. మళ్ళీ 51 నుంచి అదే షాప్ మళ్ళీ స్టిల్ రన్నింగ్ చేసి 86 వరకు మా నాన్నగారు నడిపారు. 86 తర్వాత నేను, మా తమ్ముడు కేదారి, ఇంకో తమ్ముడు శివప్రసాద్ అన్న అండ్ మా అబ్బాయి సాయి అందరం కలిసి ఇవాళ ఈ స్థాయికి తీసుకొచ్చాము. ఇది 140 షోరూమ్ మాది. ఓ 10,000 పైనే మా దగ్గర వర్కర్లు ఉంటారు. ఓ 50,000 మందికి సరిపోయే వస్త్రాలు పోయొచ్చే పైసలతోనే మేము ఇచ్చేస్తాము. హైదరాబాద్లో ఏదైతే షోరూమ్ ఉంటుందో అలాంటి షోరూమ్లే మా ఇక్కడ. ఇవి మాకు 140 షోరూము. మా దగ్గర 10,000 మంది ఎంప్లాయీస్ ఉంటారు. మేము కష్టపడతాము, మా పిల్లలను కష్టపెట్టించేసి అందరికీ సౌకర్యంగా, అందరికీ మంచి లాభదాయకంగా ఇస్తాము. ఎమ్మిగనూరులో 150 మంది.